Hi friends, welcome to Thrishika Gaddam vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న టమాటాలు రమాల్క పండ్లతోని రసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే టమాటాలని ఇలా గుజ్జులాగా మొత్తం తీసేసుకొని, రసం తీసేసుకొని, గుజ్జు పక్కన పెట్టేసుకొని, ఇందులో తగినంత సాల్ట్, కారపొడి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ రసాన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనం ఇందులోకి మసాలా రెడీ చేసుకోవాలి. కొంచెం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీరలు, జీలకర్ర, మిరియాలు గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ రసంకి, టమాటా రసంకి అయితే తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వే వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో మెంతాకు కూడా వేసేసుకొని ఉల్లికాడలు కూడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసుకొని ముందుగా రెడీ పెట్టుకున్న టమాటా రసాన్ని అయితే ఇందులో పోసేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేసుకొని ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించుకొని కొంచెం కొత్తిమీరకు వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా రసం రెడీ అండి. Thank you for watching.